అందరికీ kannayya matalu స్వాగతం. ఈ రోజు నుంచి మన ఛానల్లో రోజుకొక రోటి పచ్చడి, అంటే అందరికీ తెలిసినా కూడా నేను చేసే పచ్చడి ప్రతిరోజు చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లా బచ్చల కూర పప్పు వేసా. ఇదిగో దొండకాయ రోటి పచ్చడి అందరికీ తెలిసిందే, కానీ నా స్టైల్లో నేను చూపిస్తాను. ఇవి దొండకాయలు వేపుదామని చెప్పి కోస్తే ఇలా పండిపోయి ఉన్నాయండి. అందుకని పచ్చడి చేద్దామని చెప్పి దొండకాయ ఇలా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు దొండకాయ పచ్చడికి రెడీ చేసుకుందాం. చాలామంది అంటే ఇప్పుడు పచ్చడిలోకి పచ్చిమిరపకాయలు కట్ చేస్తున్నాను. చాలామందికి పచ్చిమిరపకాయలు కట్ చేసేటప్పుడు గబక్కన చేతులు మంటలు పుడతాయి, మన తెలియక గబక్కన అక్కడక్కడ రాసుకున్నా కూడా ఇబ్బంది అంటే చేతులు. అందుకని ఒక చిన్న టిప్ అనమాట. ఇలా మన ఇంట్లో సిజర్ ఉంటుంది కదండి, ఇదైతే నేను వంటకే పెట్టేశాను. మనం పచ్చిమిరపకాయని ఇలా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కట్ చేసుకుంటే చేతులకి ఎక్కడ మంట ఉండదు. ఇదో చిన్న టిప్పు అంతే. మీద బాండీ పెట్టేసుకున్నామండి, ఆయిల్ వేసుకుందాం. 2 స్పూన్లు వేసుకుంటే చాలు, ఎక్కువ అక్కర్లేదు. రోటి పచ్చళ్ళకి ఎక్కువ పట్టదు కదండి. దీనిలో 1.5 2 స్పూన్లు, మన తాలింపులో ఒక 2 స్పూన్లు సరిపోద్ది. నూనె వేడెక్కాక పచ్చిమిర్చి, అలాగే మనం ఏ పచ్చడి చేసుకున్నా సరే ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకున్నాం అనుకోండి, రుచిగా ఉంటుంది. ఈ పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయ కానీ మనం ఎంత మంట తినగలమో అంత వేసుకోండి. ఎందుకంటే నేను చూపించిన ఈ దొండకాయ ముక్కలకి ఒక 5-6 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు సరిపోతాయి. ఈ పచ్చిమిర్చి కొంచెం వేగాక, అంటే సగం కొంత వేగాక దానిలో కొబ్బరి వేసుకుందాం. ఏ పచ్చడిలోకైనా సరే టమాటాలు వేసేటప్పుడు ఇట్లా పచ్చిగా ఉన్నాయి అయితే టేస్ట్గా ఉంటాయి అన్నమాట. పచ్చడి వరకు ఇట్లా టమాటాలు తెచ్చుకునేటప్పుడే ఒక 2-3 కాయలు పచ్చివి తెచ్చుకుంటే ఇలా పచ్చడికి ఉపయోగపడతాయి. ఇలా వేగిపోయాక టమాటా ముక్కలు ఇందాక చూపించాను కదా, మీడియం సైజు 2 టమాటాలు పచ్చివి దోరగా ఉన్నవి. మనం టమాటాలు తెచ్చుకునేటప్పుడే తెచ్చుకోవాలి. ఇలా వేసేసుకుని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. ఎంతవరకు అంటే మగ్గినాయో వేగినాయో చూసుకోవాలి. మూత తీసి చూద్దామండి. ఇగో మగ్గిపోయినాయి కదా, పుదీనాకు కొత్తిమీర వేసేద్దాం దీనిలో. ఇది కూడా కొంచెం మగ్గింది. ప్రతి దాంట్లో పుదీనాకు వేస్తే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది కొత్తిమీరతో పాటు.
అలాగే చిన్నులపాయలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసి ఒక్క నిమిషం ఉంచి ఈ పక్కన పెట్టేద్దాం. తీసి వేగిపోయిందండి, ఇవి తీసేద్దాం పక్కకి. అదే బాండీలో కొంచెం నూనె వేసి వేడెక్కే ఉంది కదండి, దొండకాయ ముక్కలు వేసాం. మగ్గటానికి మనం ఒక చిన్న టీ స్పూన్లో సగం పసుపు, దీనికి తగ్గ అంటే కొంచెం ఈ ముక్కలే తగ్గట్టు ఉప్పు వేసేసి వీటిని మగ్గనిద్దాం. పసుపు చాలా మంచిదండి. మనం ఈ కొమ్ములు తీసుకొచ్చి పట్టించండి సాధ్యమైతే, అది కూడా చూపిస్తాను పసుపు ఎలా పట్టాలో. మూత తీసి మధ్య మధ్యలో ముక్కల్ని కదుపుతూ ఉండాలి. నేనైతే ఎక్కువ శాతం సిమ్లోనే చేస్తాను, అంటే మన టయాన్ని బట్టి. సిమ్లో చేస్తే ఏంటంటే ఎక్కువసేపు మగ్గుతాయి. ఈ పచ్చడి చేసే లోపల ఈ లోపల 2 మామిడికాయలు ఉన్నాయండి. మామిడికాయలు ముక్కలు కట్ చేసి పెడదామని. వీటి పీల్ తీస్తే చెదిరిపోతూ ఉంటాయి ముక్కలు, అందుకని వీటిని శుభ్రంగా కడిగేసి ఇలాగే అంటే చెక్కుతోనే ముక్కలు కట్ చేసి పెట్టేద్దాం అనుకుంటున్నాను తినటానికి. పండిపోయిన కాయలు కదా, వీటికి అడుగుని పీల్ చేసామనుకోండి, అవేమైతుందంటే గుజ్జు గుజ్జు గుజ్జుగా రాలిపోద్ది, అంటే నీట్గా ఉండదు ముక్క. అందుకని ఇలా అప్పుడు వీళ్ళు ఏంటంటే ఇష్టమైతే ఈ తొక్కుతో తినేస్తారు, లేదా తొక్కు తీసి తినేస్తారు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఈ దొండకాయ ముక్కలు వేగాలంటే కొంచెం టైం పడుతుంది. మనం వేసిన పసుపు ఉప్పు వల్ల తొందరగా మగ్గుతుంది. ఇది చూసారా, అంటే 3 వంతులు మగ్గాయి, ఇంకొంచెం సేపు ఉంచుదాం. ఇలా బాగా వేగాలి దొండకాయ. దొండకాయలో ఉన్న నీరు శాతం అంతా పోవాలన్నమాట, అప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు రోటి దగ్గర తీసుకెళ్దాం. ఇదిగోండి, మీకు వీడియో పెట్టలేదు, ఇలా చిన్న రోలు కొనుక్కొచ్చుకున్నాను అనమాట. మన చేతులతో అయితే ఇది బయట వాష్ ఏరియాలో కూడా కడుక్కోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. పచ్చడికి మన నూరే మీడియం పచ్చడికి ఈ రోలు అయితే సరిపోయిద్ది. ఇంకా పెద్ద రోలు అంటే ఆ చివరి ఉంది, అందువల్ల తీయట్లేదు. మనం ఇంట్లో రోట్లో నూరేటప్పుడు ఇది ఇలా మ్యాట్స్ వేసుకుంటే అడుగున శబ్దం రాకుండా ఉంటుంది. వేపుకున్న ఈ పచ్చిమిరపకాయలు ఇవి ఇంతవరకు వేసుకుందాం. దీనిలో ఉప్పు ఇందాక ముక్కల్లో వేసాం కదా, చూసుకొని వేసుకోండి. కల్లుప్పు వేసాను.
మనం మెత్తగా నూరాలనుకున్నా రోట్లో నూరలేమన్నమాట. రోట్లో ఎంతవరకు మెదగలిగిద్దో పచ్చడి అంతవరకే మెదిగిద్ది. అందుకే ఆ రుచి కొంచెం టైం తీసుకుంటుంది. కానీ పచ్చళ్ళు రోట్లో అయితేనే బాగుంటాయి. మిక్సీలో చేద్దాం అనుకుంటాం కానీ దీనంత టేస్ట్ రావు. కానీ టైం లేనప్పుడు అదే మనకి కాపాడేది. ఇది మెదిగిపోయింది కదా, ఇవి తీసేసి మనం దొండకాయ ముక్కలు వేసేద్దాం. ఈ ముక్కలు వేసేసుకొని, అంటే ఇది మీడియం రోల్ కాబట్టి 1 by 1 వేసుకొని నూరుకుంటే సరిపోతుంది. ఇది కూడా మెదిగిపోయిందండి. ఫస్ట్ నూరింది కూడా దీనిలో కలిపేసుకుందాం. రెండు కలిపి నూరేస్తే తీసేద్దాం పచ్చడి ఇక రోట్లో నుంచి. ఇంకా తీసేద్దాం అండి. ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని పచ్చడిని తీసేయండి. నాకైతే సరిపోయింది. మీరు కూడా చేసుకునేటప్పుడు ఉప్పు కరెక్ట్గా సరిపోయిందా లేదో చూసుకొని తీసి చిన్న తాలింపు వేసేసుకుందాం. అయిపోయింది. ఇలాగైనా తినేయచ్చు, రుచిగా ఉంటుంది. కొంచెం తాలింపు వేసుకుందాం. పచ్చడికి చిన్న తాలింపు వేసుకుందామండి. ఇందాక అనుకున్నాం కదా, ఒక స్పూన్ వేస్తే చాలు. తాలింపు వేయకపోయినా చాలా రుచిగా ఉంటుంది. కాకపోతే తాలింపు వేస్తే ఇంకొంచెం రుచి పెరుగుతుంది. నూనె కాగిపోయింది, అందుకే వేడెక్కిందని స్టవ్ ఆపేసాను. ఇదిగోండి తాలింపు గింజలు, కొంచెం చిటికెడు జీలకర్ర వేసాం కదా ఇందా పచ్చళ్ళు. తాలింపు గింజలు, పచ్చెనపప్పు, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు. మేము ప్రతి దాంట్లో ఇంగు వేసుకుంటాము. ఇష్టమైతే వేసుకోండి, చాలా మంచిది. టేస్ట్ కూడా పెరుగుతుంది. మన జ్ఞాపకశక్తికి కానీ అన్నిటికీ ఇంగువ చాలా ఉపయోగపడుతుంది. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈరోజు దొండకాయ పచ్చడి, ఈరోజు మన పచ్చడి రోటి పచ్చడి. ఇక ఇది తిన్నారంటే ఆహా ఏమి రుచి అనొచ్చు ఈ పచ్చడిని.